ఘనం. ఆ స్కూళ్ళల్లో చదివించలేనప్పుడు శాంతం మానేస్తున్నారు.
హ్మ్.
ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, పిల్లల్ని సైకలాజికల్గా నాశనం చేస్తున్నాం.
హ్మ్. అవును.
పిల్లలు ఇప్పుడు మేమున్నాం, మేము చదివినప్పుడు మా ఇంటి దగ్గర ఉన్నటువంటి పిల్లలు ట్యుటోరియల్ కాన్వెంట్లో చదివేవాళ్ళు. అప్పుడు ట్యూషన్స్ ఉండే, కాన్వెంట్లు కాదు, ట్యూషన్స్ ఉండే మా చిన్నప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ ట్యుటోరియల్ స్కూల్కి పంపించకుండా ట్యూ ట్యూషన్లో చదివించి తర్వాత గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్గా రాయిపించిన వాళ్ళు ఉండేవాళ్ళు పేరెంట్స్, కొంచెం డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మేము పోటీ పడేటప్పుడు వాళ్ళు బాగా ధనవంతులైన పిల్లలు, అందరం కలిసి ఆడుకునేవాళ్ళం, అందరం కలిసి తిరిగేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఎప్పుడు మేము వెటకారం చేయలే.
హ్మ్.
అట్లాగే మా ఇప్పుడు నాక మేము మేము చాలా పూర్ ఓ రకంగా చెప్పాలంటే స్కూల్లో, మమ్మల్ని వాళ్ళు ఆదరించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఏదైనా కొనిపెట్టినటువంటి వాళ్ళు అట్లాంటి సంపద ఉన్నటువంటి ఫ్రెండ్సే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఆ వేరియేషన్ ఫీల్ అవ్వాలి. ఏదైనా వాళ్ళు తింటున్నప్పుడు వాళ్ళు గట్టి తిన్నారు, మేము అది తినలేకపోతున్నాం అనేటటువంటి సైకలాజికల్ ఫీలింగ్ ఉంటే ఉండొచ్చేమో కానీ వాళ్ళతో ఎలాంటి డిస్ప్యూట్ లేదు.
అదే. అవును. హ్మ్. అది. అవును.
కానీ ఇవాళ పిల్లల్లో ఈ డిస్పారిటీ క్రియేట్ అయ్యింది.
హ్మ్.
ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న వాడికి కాన్వెంట్లో చదువుతున్నటువంటి పిల్లలు కలిసి ఆడుకునే పరిస్థితి ఉందే?
హ్మ్. అంటే అప్పుడు అన్ని లేవు కదా మీకు.
ఇది లేనప్పుడు ఇవాళ
అప్పుడు కార్పొరేట్ స్కూల్లు, ప్రైవేట్ స్కూల్ అన్ని లేవు కదా! ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ కాబట్టి అవును.
నేనంటోంది, ఇవాళ ఇట్లాంటి సిచ్యుయేషన్లో ఏమవుతుంది, ఒక ఆత్మన్యూనతాభావం.
హ్మ్. అవును.
ఈ ఆత్మన్యూనతాభావంతో ఈలోపు తప్పాడు అనుకోండి.
అవును. హ్మ్.